హాయ్ అండి, నమస్తే. మీరు కరెంటు తక్కువగా వాడి బిల్లు ఎక్కువగా వస్తుంది అనుకునే వాళ్ళ కోసం ఉపయోగపడేది సోలార్. ఆ సోలార్ సంస్థతో అత్యధిక అనుభవం కలిగిన వ్యక్తి అయోధ్య రాముడు గారు. ఆయన అడిగి సోలార్ సంస్థ గురించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగలింగం అయోధ్య రామచంద్రం అండి. గడిచిన ఏడు సంవత్సరాల నుంచి మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో మేము సోలార్ సర్వీసు అందించడం జరుగుతుందండి. అలాగే మీ మీకు ఎవరికైనా సోలార్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించిన యెడల మీకు అతి తక్కువ ధరకే మేము సోలార్ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది ఇప్పుడు సోలార్ పెట్టుకునే వినియోగదారులకి. మనం ఈ సోలార్ ఏర్పాటు చేసుకుంటాం వల్ల ముగ్గురికి ముఖ్యంగా ప్రయోజనం కలుగుతుంది. ఒకటి, ప్రకృతిని మనం కాపాడిన వాళ్ళు అవుతాము. రెండు, మనం వ్యక్తిగతంగా మన డబ్బులు సేవ్ చేసుకోవటం అవుతుంది. అలాగే ప్రభుత్వానికి కూడా మనం సేవ్ చేసినట్టు అవుతుంది. ఈ ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ కనుక మనం చేసుకోగలిగితే ఒక ఇరవై ఐదు సంవత్సరాల పాటు మన ఇంటి కరెంట్ని మనం ఉచితంగా పొందడం జరుగుతుంది. దీనికి మనకి తగిన ఆర్థిక వెసులుబాటు లేకపోతే అండి, కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల యొక్క ద్వారా, కేంద్ర బ్యాంకుల ద్వారా మనకి కేవలం ఆరు శాతం రుణంతో మనకి రుణం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ యొక్క అవకాశాన్ని మనం అందరం వినియోగించుకొని ఈ సోలార్ రూఫ్ టాప్ని మన ఇళ్ళ మీద మనం కనుక ఉపయోగించుకుంటే అండి, మనం డబ్బులు సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. అదే అనేక విధాల ప్రయోజనాలు కూడా ఉంటాయండి.
రామన్న, మీ చేతే మేము ఎందుకు సోలార్ పెట్టించుకోవాలి, దానికి అడిగే వాళ్ళ కోసం ఏం చెప్తారు?
మా చేతే ఎందుకు పెట్టించుకోవాలంటే అండి, గడిచిన పన్నెండు సంవత్సరాల నుంచి మా కంపెనీ ఉంది. నేను ఏడు సంవత్సరాల నుంచి మా కంపెనీలో చేస్తున్నాను. నేను ఐటీఐ పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ చదువుకున్నాను. అలాగే మా దగ్గర ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా టెక్నికల్ టీము అందరూ కూడా అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. మేము అనేక మందికి సేవను ఇవ్వటం కూడా జరిగింది. టెక్నికల్ టీము బిజీగా ఉన్న సందర్భంలో నేనే వెళ్ళి సేవనందించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం మినిస్టర్స్ రోడ్, ముత్యాలమ్మ చౌరస్తా, సర్కిల్పేట దగ్గరున్న మా ఆఫీస్ని విజిట్ చేయండి. అలాగే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
ఈ వీడియోని ఉపయోగపడే వారికి షేర్ చేయండి. నమస్తే.